హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన Kaalam Marina Ruchullo మనం చేసుకుందాం టేస్టీ టేస్టీ గులాబ్ జామున్. మెత్తగా సాఫ్ట్గా రుచికరమైన గులాబ్ జామున్ చిన్న చిన్న చిట్కాలతో ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. నేను ఇక్కడ 175 గ్రామ్స్ ప్యాకెట్స్ 3 తీసుకొని ఈరోజు గులాబ్ జామున్ తయారు చేసుకుంటున్నాను. దీనికి తగినవన్నీ ఎంత ఎంత షుగర్ తీసుకోవాలో, ఎంత ఎంత వాటర్ తీసుకోవాలో అన్ని కొలతలతో చూపిస్తాను, చూడండి. నేను ముందుగా షుగర్ తీసుకుంటున్నాను. షుగర్ ఏ విధంగా తీసుకుంటున్నానంటే ఒక 175 గ్రామ్స్ ప్యాకెట్కి 2 గ్లాసెస్ ఆఫ్ షుగర్, అంటే పావు కేజీ షుగర్. సో నేను 3 ప్యాకెట్స్ తీసుకుంటున్నాను కాబట్టి 6 గ్లాసెస్ ఆఫ్ షుగర్ తీసుకుంటున్నాను. చూసారు కదా, మనం ఒక పెద్ద ఓపెన్ పాట్ పెట్టుకోవాలి. సో that gulab jamun mashup అవ్వకుండా చూసుకోవాలి అన్నమాట. సో నేను 6 గ్లాసెస్ ఆఫ్ షుగర్ తీసుకుంటున్నాను కాబట్టి నేను ఒక గ్లాస్ ఆఫ్ షుగర్కి ముప్పావు కప్ వాటర్ తీసుకుంటున్నాను. సో అలాగా నేను దగ్గర దగ్గర 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ ఓపెన్ బౌల్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకుందాం. పంచదార పాకం వచ్చే వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు మనం ఒక పెద్ద బౌల్ తీసుకొని మన 3 ప్యాకెట్స్ ఆఫ్ గులాబ్ జామున్ పౌడర్ని ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. గులాబ్ జామున్ సాఫ్ట్గా ఫ్లఫీగా రావాలంటే నేను ఒక చిన్న చిట్కా చెప్తాను. ఆ చిట్కా ఏంటంటే, మనం పిండి కలిపే ముందు ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ మిల్క్తో పిండి కలిపితే మన డఫ్ అనేది చాలా స్మూత్గా చాలా మెత్తగా తయారవుతుందండి. అంతే, ఏం లేదు, ఒక గ్లాస్ ఆఫ్ వాటర్తో మీరు పిండి కలపాలనుకున్నప్పుడు హాఫ్ గ్లాస్ మిల్క్ తీసుకోవడమే, హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకోవడమే. సో ఇలా మనం వాటర్ మిల్క్ ఈక్వల్ ప్రపోర్షన్తో వేసుకొని పిండిని బాగా స్మూత్గా కలుపుకోవాలి. ఒక్కసారిగా పిండిని బాగా మ్యాష్ చేయకూడదండి, స్మూత్గా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి, స్మూత్గా వస్తుంది. కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మన పంచదార పాకం ఒక లుక్ వేద్దాం. చూస్తున్నారు కదండి షుగర్ సిరప్ ఎలా వస్తుందో. ఇప్పుడిప్పుడే షుగర్ కరుగుతుంది. సో షుగర్ కరిగేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో ఉంచి కరిగించాలి. స్లోగా కరుగుతుందండి. ఈ లోపల మనం ఇలాచీ పౌడర్ చేసుకుందాం. సో నేను ఇలాచీతో పాటు కొంచెం షుగర్ తీసుకుంటున్నానండి. ప్రాసెస్ తొందరగా అవడానికి ఈ రెండింటిని మెత్తగా పౌడర్ చేసుకుందాం. మనం చూపించిన విధంగా మెత్తగా పౌడర్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకుందాము.
ఇప్పుడు మనం పౌడర్ చేసుకున్న ఇలాచీ పౌడర్ని మన షుగర్ సిరప్లో వేసుకుందాం. షుగర్ అంతా కరిగిపోయింది చూడండి. ఈ షుగర్ అంతా కరిగిపోయాక ఇప్పుడు ఆ ఇలాచీ పౌడర్ని వేసుకొని ఒక్క 2 మరుగులు వస్తే చాలండి, మన షుగర్ సిరప్ రెడీ అయిపోయింది. ముందుగానే కలిపి పెట్టి పక్కన ఉంచుకున్న పిండిని ఇప్పుడు గుండ్రంగా ఇలా ఉండలు చుట్టుకుందాం. పగులు లేకుండా స్మూత్గా సాఫ్ట్గా ఇలా రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలండి. పగలకుండా ఉండేలా చూసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇప్పుడు మన షుగర్ సిరప్ ఎలా తెల్లుతుందో. సో ఇలా ఒక ఉడికొస్తే చాలు. ఇప్పుడు నేను కలర్ మంచిగా కనిపించడానికి మిఠాయి రంగుని ఒక చిటికెడు వేసుకుంటున్నాను, సో that ఆ కలర్ మంచిగా కనిపించడానికి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని కొంచెం నూనె పోసుకొని మనం గుండ్రంగా చేసి ఉంచిన బాల్స్ని నూనెలో వేద్దాము. నూనె మీడియం హీట్ అయ్యాక వేయాలండి, గుర్తుపెట్టుకోండి. హై ఫ్లేమ్లో వేయకూడదు. ఇది మనం రెడీగా ఉంచుకున్న షుగర్ సిరప్. నూనెలో గులాబ్ జామున్ రెడీ అవ్వంగానే ఈ షుగర్ సిరప్లో తీసి వేసేయాలండి. అన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ పోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత ఆ గులాబ్ జామున్కి మన షుగర్ సిరప్ బాగా పడుతుంది. ఈ వీడియోలో చూపించిన విధంగా షుగర్ సిరప్ పట్టిన గులాబ్ జామున్స్ చాలా ఉబ్బుగా లావుగా తయారవుతాయి. అప్పుడు టేస్ట్ని ఇంకా ఎన్హాన్స్ చేస్తున్నాయి. చూస్తున్నారు కదండి ఈ గులాబ్ జామున్ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు ఇంట్లో ట్రై చేయండి.